స్వర సన్నీ వాళ్ళ స్కూల్కి పేరెంట్స్ మీటింగ్కి వెళ్తానని అనగానే అక్కడ ఉన్న బాబీ షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటాడు. నేను ఎప్పుడు రమ్మన్నా సరే ఖాళీ లేదు, బిజీగా ఉన్నాను అనే అమ్మ, కానీ ఇప్పుడు మాత్రం సన్నీ స్కూల్కి పేరెంట్స్గా వెళ్తుందా అని చెప్పి బాబీ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న స్వర అయితే రండి బాబీ కైలా, మీరు కూడా మాతో పాటు వస్తే స్కూల్లో డ్రాప్ చేసి మేము వెళ్తామని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే చాలా సీరియస్గా ఏం అక్కర్లేదు, మీరే వెళ్ళండి, హ్యాపీగా వెళ్ళి రండి, నేను కైలా స్కూల్కి వెళ్తామని చెప్పి అంటాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర, ఇంద్ర, కైలాస్ అన్నీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమైంది బాబీ నీకు, ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాకేం కాలేదు, మీరు వెళ్ళిరండి, మీరు హ్యాపీగా వెళ్ళిరండి, నేను కైలా స్కూల్కి నడుచుకుని వెళ్ళి వచ్చేస్తామని చెప్పి బాబీ అంటాడు. ఆ మాట వినగానే స్వర అయితే ఏమైంది బాబీ అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ఇంద్ర అయితే స్వర గారు బాబీ రానంటున్నాడు కదా, తనని ఇబ్బంది పెట్టద్దు, కావాలంటే ప్రసాద్కి చెప్పి వీళ్ళిద్దరిని స్కూల్లో దింపమని చెబుతానులేండి అని చెప్పి అక్కడ ఉన్న ఇంద్ర అంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే స్వర గారు ఇక ఆలోచించకండి, ప్రసాద్కి చెప్తాను, వీళ్ళిద్దరిని స్కూల్లో డ్రాప్ చేస్తాడు సరేనా అని చెప్పి సన్నీ ఇంద్ర అంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే సరే బాబీ, ప్రసాద్ అంకుల్తో మీరిద్దరూ స్కూల్కి వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాబీ అయితే వెళ్ళండి, మీరు సంతోషంగా వెళ్ళిరండి, ఇక ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోండి అని చెప్పి బాబీ చాలా సీరియస్గా గట్టిగా అంటాడు. ఇక ఆ మాట విని స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బాబీకి ఏమైంది, ఏదో విషయంలో బాబీ ఫీల్ అవుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సన్నీని తీసుకుని స్వర అలాగే ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా పేరెంట్స్ డే మీటింగ్కి వెళ్తారు. అలా వెళ్తూ ఉండగా అది చూసి బాబీ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక కైలా అయితే డాష్ గడికి ఏమైందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.